రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన పరిటాల సునీతమ్మ గారు మంత్రిగా ఉన్నప్పుడు మన గ్రామంలో కానీ, మన మండలంలో కానీ, మన నియోజకవర్గంలో కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చూసాము. సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, కొత్త ప్రభుత్వ భవనాలు కానీ, ఇలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు మన కళ్ళకు కనిపిస్తున్నాయి. ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడాలనుకున్న విషయం మన ఊరు రోడ్డు గురించి. రెండు వేల పద్నాలుగులో పరిటాల సునీతమ్మ గారు ప్రచారానికి వచ్చినప్పుడు మన ఊరికి రోడ్డు వేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. అన్నమాట ప్రకారం రోడ్డు పనులు చేసినారు, కంకర మొత్తం పరిచినారు, రోలింగ్ కూడా మొత్తం అయిపోయింది. దాదాపు అరవై డెబ్బై శాతం పని అయిపోయింది. పూర్తి అవుతుంది అనుకునే టైంలో మనకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దురదృష్టవశాత్తు అనుకోని ఫలితాలు ఎదురవ్వడం వల్ల ఆ రోడ్డు పూర్తి కాలేకపోయింది. ఈ ఊర్లో చాలా మంది కాలేజ్ స్టూడెంట్లకి ఫ్రీ బస్ పాస్లు అయితే ఉన్నాయి, కానీ మన ఊర్లోకి వచ్చే ఆర్టీసీ బస్సు మాత్రం మాయమైపోయింది. ప్రయాణికులకైతే ప్రయాణికులకైతే ఆటోలు అందుబాటులో ఉంటున్నాయి, కానీ కాలేజ్ స్టూడెంట్లు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఊర్లోకి వచ్చే రెండు మూడు ప్రైవేట్ స్కూల్ బస్సులు కూడా ఇప్పుడు రావడం లేదు. చిన్నపిల్లలు స్కూల్ పంపించే వాళ్ళు కూడా చిన్నపిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. బ్యాంకు పనుల మీద, ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్ పని మీద వచ్చే వాళ్ళకి కూడా రవాణా సౌకర్యం లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మన ఊరికి రోడ్డు వచ్చిందంటే అభివృద్ధి కూడా మన ఊరికి పరుగులు పెడుతుంది. అక్క, ఈ గ్రామ ప్రజల తరఫున ఈ గ్రామ ఓటర్గా అడుగుతాను అక్క మిమ్మల్ని, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే తప్పకుండా మీరు ఇంకా కం ట్వంటీ థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉండే రోడ్ని కంప్లీట్ చేస్తామని మాట ఇవ్వండి అక్క. అలాగే అలాగే నాగసముద్రం గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి అయిన పరిటాల సునీతమ్మ గారికి మన అమూల్యమైన అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఊరికి రోడ్డు తెచ్చుకొని అభివృద్ధి బాటలో నడుద్దామని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.